హాయ్ ఫ్రెండ్స్, రాజ్యాంగంలో మనకు రాజ్యాంగం మొట్టమొదటిసారిగా 1949 నవంబర్ 26 ఆమోదం చెంది 1950 జనవరి 26 నుంచి అమల్లోకి రావడం జరిగింది. ఆ ఫస్ట్ అమల్లోకి వచ్చినప్పుడు 12 ఇవి షెడ్యూల్స్, 8 షెడ్యూల్స్, 22 భాగాలు కూడా, లేదంటే 22 పార్ట్స్గా కూడా ఉన్నాయి. ప్రజెంట్ కానీ గమనించినట్లయితే 25 భాగాలుగా కూడా రూపాంతరం చెందడం జరిగింది. ఈ భాగాలు ఖచ్చితంగా మనం తెలుసుకుంటే కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో ఒక బిట్ వచ్చేదానికి అవకాశం ఉంది. ఈ యొక్క మొదటి భాగంలో కానీ చూసినట్లయితే భారతదేశం పేరు, భూభాగం ఉంటుంది. 2 పౌరసత్వం ఉంటుంది. 3 ప్రాథమిక హక్కులు మూడవ భాగంలో, 4 ఆదేశ సూత్రాలు, 5 కేంద్ర ప్రభుత్వం, 6 రాష్ట్రాలు. ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సింది యాడ్ అయినటువంటి ఏమిటి అంటే ప్రాథమిక విధులు కూడా మనకు మూడవ భాగంలో చేర్చడం జరిగింది. 6 రాష్ట్రాలు చూడండి, భూభాగం, పౌరసత్వం, ప్రాథమిక హక్కులు 3, 4 ఆదేశ సూత్రాలు, 5 కేంద్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం తర్వాత కింద ఉంటుంది కాబట్టి రాష్ట్రం, రాష్ట్ర ప్రభుత్వం. 7 రాష్ట్రాలను ఏబిసి తరగతులుగా విభజించిన ఈ విభాగం 1956లో రాష్ట్రాల పునర్విభజన జరిగినప్పుడు ఇది అవసరం లేదని చెప్పేసి 7వ విభాగాన్ని 7వ రాజ్యాంగ సవరణ ద్వారా రద్దు చేయడం జరిగింది. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. ప్రస్తుతం ఏ విభాగాన్ని లేదా ఏ భాగాన్ని లేదా ఏ పార్టుని రాజ్యాంగంలో లేదని ఒకసారి బిట్టిచ్చాడు. అది 7వ భాగము. ఏ రాజ్యాంగ సవరణ ద్వారా దాన్ని తొలగించారంటే 7వ రాజ్యాంగ సవరణ ద్వారా. ఏ సంవత్సరం అంటే 1956. రాష్ట్రాల పునర్వ్యవస్థీకరణ ఎప్పుడు జరిగిందంటే మొట్టమొదటిసారిగా 1956. 8 కేంద్రపాలిత ప్రాంతాలు చూడండి, 5 కేంద్ర ప్రభుత్వం, 6 రాష్ట్రాల, 7 వచ్చేసి మరి ఈ పునర్విభజన, 8 కేంద్రపాలిత ప్రాంతాలు, 9 వచ్చేసి పంచాయతీరాజ్ వ్యవస్థ, 10 షెడ్యూల్ ప్రాంతాలు, 9 ఏలో యొక్క మున్సిపాలిటీస్ని వాటిని చేర్చడం జరిగింది. 10 షెడ్యూల్ ప్రాంతాలు అన్నమాట. 11 కేంద్ర రాష్ట్ర సంబంధాలు, 5 కేంద్రం, 6 రాష్ట్రాలు, 8 వచ్చేసి కేంద్రపాలిత ప్రాంతాలు. అట్లా ఒకదానికొకటి డీకోడ్ చేసుకోవటం, లింక్ పెట్టుకోవాలి. 11 వచ్చేసరికి కేంద్ర రాష్ట్ర సంబంధాలు, 5 కేంద్రాలు, 6 రాష్ట్ర ప్రభుత్వాలు, 5 6 కలిపితే 11, 11 కేంద్ర రాష్ట్ర సంబంధాలు. 12 ఆర్థిక అంశాలు అన్నమాట. 12th వచ్చేసి ఆర్థిక అంశాలు. 13 అంతర్రాష్ట్రీయ వర్తక వాణిజ్యాలు అన్నమాట. 13 అనగానే మనకు అంతర్రాష్ట్ర వ్యాపార సంబంధం. 14 కేంద్ర రాష్ట్ర ఉద్యోగ సర్వీసులు, 11 కేంద్ర రాష్ట్ర సంబంధాలు, 14 వచ్చేసి ఉద్యోగుల యొక్క కేంద్ర రాష్ట్ర ఉద్యోగుల సర్వీసులు, 15 ఎన్నికలు, 16 ప్రత్యేక నిబంధనలు, 16 ప్రత్యేక అలా గుర్తుపెట్టుకుని, 17 అధికార భాష, 18 అత్యవసర నిబంధనలు అన్నమాట.
అంటే 18 ఎమర్జెన్సీ, 18 ఎమర్జెన్సీ అనుకున్నది. 19 నానావిధ అంశములు, 20 రాజ్యాంగ సవరణ, ఇది ఇంపార్టెంట్. 20 రాజ్యాంగ సవరణ, 21 ప్రత్యేక నిబంధనలు, 18 అత్యవసరం, 21 ప్రత్యేక నిబంధనలు, 22 రాజ్యాంగం అమలు. 25 విభాగాలు ఉన్నప్పటికీ 7వ విభాగం రద్దు చేయడం వల్ల 24 విభాగాలే మిగిలి ఉన్నాయి. అయితే అది ఆర్డర్ అయితే మిస్ కాకుండా 25 విభాగాలు ఉండటం జరిగింది. ఇది ఫ్రెండ్స్. మరి ఇప్పుడు దాదాపుగా 495 కూడా ఉన్నాయి 2026కి, 2022 నాటి సమాచారం ఇది. ఓకే ఫ్రెండ్స్, మొదటిసారి మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఒకసారి మీ మెమరీని చెక్ చేసుకుందాం. ఒకసారి 5 అనగానే ఏమిటో గుర్తుపెట్టుకోండి. 5 అంటే కేంద్ర ప్రభుత్వం, 6 అంటే రాష్ట్ర ప్రభుత్వాలు, 5 6 కలిపితే 11 కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు. అదే 14 కనుక గమనించినట్లయితే మనకు కేంద్ర రాష్ట్ర ఉద్యోగ సర్వీసులు అన్నమాట. 15 ఎన్నికలు, ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్. 18 అంటే 18 ఎమర్జెన్సీ అంటే అత్యవసర నిబంధనలు. అదేవిధంగా మనకు 21 అంటే ప్రత్యేక నిబంధనలు. ఇది ఫ్రెండ్స్, మరో ముఖ్యమైన వీడియోతో మళ్ళీ కలుద్దాం. 13 గుర్తుపెట్టుకుని అంతర్రాష్ట్రీయ వర్తక వాణిజ్యాలు. Okay friends, please subscribe. All the best. Jai Hind.